హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు ఎవరైతే రాష్ట్ర రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారన్నమాట ఇప్పటికీ కొన్ని లక్షల మంది రైతన్నలు ఈ యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతు భరోసాకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు అంటే ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా ద్వారా సాయం అందుతుందని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారనమాట ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా మీరు లైక్ చేసేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు ఇక తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మీరు ఈ విధంగా చేస్తేనే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అలాగే ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు ఇక తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంటపై నన్ను అక్కడ మర్చిపోవద్దు మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి అంతేకాకుండా చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు షేర్ చేయట్లేదు అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను ఇక లైక్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట ఇక రైతు భరోసా పథకం ద్వారా ఎవరైతే రాష్ట్రవ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బుల విడుదల అనేది మనకు ఈ యొక్క సంక్రాంతి నుంచి కూడా జమ జమ చేయడానికి ఆయన ఏర్పాట్లు అయితే చేశారు ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల జమ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ రైతు భరోసాకు సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా వారందరికీ కూడా కేవలం ఏడెకరాల ఎకరాల వారికి మాత్రమే అంటే గతంలో పది ఎకరాలకు ఇస్తామన్నా కూడా ఇప్పుడు కేవలం ఏడెకరాల ఎకరాల వారికి మాత్రమే ఒక రైతు భరోసాను అందించాలని నిర్ణయం అయితే తీసుకున్నారు ఇక ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు చొప్పున ఈ వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసా నిధులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇక అంతేకాకుండా అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా బ్యాంక్ అకౌంట్ ఏఎఫ్సి కోడ్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అంతేకాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉందా లేదా అనేది కూడా మీరు చేసుకోవాలన్నమాట ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బుల అనేది జమ కాబోతుంది డబ్బులు అనేది జమకాపోతున్నాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ముఖ్యంగా దరఖాస్తు చేసుకుంటూ దరఖాస్తు చేసుకున్న వారు ఎకరాల వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా నిర్ణయం అయితే తీసుకున్నారనమాట కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాలను గమనించి అర్హత ఉన్నవారు మాత్రమే అప్లై చేసుకోవాలి అర్హత లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పథకాల డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు కాబట్టి మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే తప్పనిసరిగా మీరు మీకు అర్హత అనేది ఉండాలన్నమాట అర్హత లేకపోతే మీకు ఈ డబ్బులు వచ్చే అవకాశమే లేదు కాబట్టి మీరు తప్పకుండా ఈ అంశాన్ని పరిశీలించి మీరు అర్హత ఉంటేనే యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి ఒకవేళ అర్హత లేకుండా మీరు అప్లై కనుక చేసుకుంటే మీ వివరాలన్నీ కూడా తొలగించి మీకు ప్రభుత్వం నోటీసులు కూడా పంపించే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని మీకు ఎలిజిబుల్ ఉంటేనే అప్లై చేసుకోండి అర్హత లేకపోతే ఎలిజిబుల్ లేకపోతే అప్లై చేసుకోవద్దు అప్లై చేసుకుంటే చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట కాబట్టి మీరు ఈ విషయాలన్నీ గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి ఇక అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతు భరోసాకు సంబంధించి త్వరలోనే కొత్త లిస్టులు కూడా విడుదలవుతాయి ఈ సంక్రాంతి నుంచి కూడా రైతు భరోసాకు సంబంధించి ఎనిమిది వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయించారు కాబట్టి ఆయన నిర్ణయం తీసుకున్న దాన్ని బట్టి మనకు తప్పకుండా యొక్క పైసలు అనేది విడుదలవుతాయి ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి తప్పకుండా యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారికి మాత్రమే యొక్క డబ్బులు అయితే వస్తాయి అర్హత లేని వారికి డబ్బులు వచ్చే పరిస్థితే లేదు అంతేకాకుండా ఈ కొత్త రూల్స్ కూడా పరిగణలోకి తీసుకుని మీ కుటుంబంలో ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే కూడా మీకు యొక్క రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వరన్నమాట ఈ విషయాలన్నీ రైతులు దృష్టిలో పెట్టుకుని యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి అప్పుడే మీకు డబ్బులు అయితే విడుదల అవడానికి అవకాశం ఉంటుంది అంతేకాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరికొన్ని పథకాల ద్వారా కూడా లబ్ధులు చేకూర్చాలని తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మిగిలినటువంటి వారు ఉన్నారో అందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో కొన్ని రూల్స్ ను పరిగణలోకి తీసుకునే అర్హతలను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకునే డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది కాబట్టి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డబ్బులు అయితే జమ అవుతాయి అలాగే అర్హత ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎవరైనా సరే అప్లై చేసుకోవాలంటే తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి వస్తాయి కాబట్టి

డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది ఇక పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా రెండు వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది ఇక జనవరిలోనే సంక్రాంతి తర్వాత నుంచి కూడా మనకు పిఎం కిసాన్ కూడా డబ్బులు జమ అవుతుంది రైతులు ఇప్పటికీ రెండు విడతల డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది

మిస్ మన ఛానల్ ని ఫాలో తెలుసుకుంటూ ఉండొచ్చు ఎవరి హెల్ప్ లేకుండా మీ ఫోన్ లోనే మెసేజ్ అయితే మీరు తెలుసుకోవచ్చు అప్డేట్ లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి తీసుకొస్తాను గంట పైన కూడా నొక్కండి